హాయ్ ఫ్రెండ్స్, ఉజ్జయినిలోని కారిడాన్ చూడండి. స్టార్టింగ్ అనమాట. శివుడు చుట్టూరు వాటర్ ఫాల్స్. నైట్ టైం చాలా బాగుంటుంది. ఆ కొలంలో లోటస్ కూడా ఉంటాయి. ఒక స్తూపం, స్తూపం చుట్టూ సప్తఋషులు ఉంటారు. సప్తఋషి కారిడాన్ అంటారు ఇది. ఎక్కడ చూసినా విగ్రహాలే. నరేంద్ర మోడీ కట్టించిన కారిడాన్ ఇది అనమాట. దుర్గామాత. ఈ లైటింగ్స్ చూడండి, అసలు ఎంత అందంగా ఉంటుంది అంటే అంత అందంగా ఉంటుంది. శివయ్య చూడండి ఎంత బాగుందో శివుడు. తర్వాత అమ్మవారు అనమాట. ఈ చండీనో మరి ఎవరో తెలియదు నాకు. తర్వాత గాయత్రి మాత. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు అక్కడి నుంచి రావాలని కూడా అనిపించదు, అంత బాగుంటుంది. శివుడు పార్వతి చాలా బాగుంది కదా, ఎంత అందంగా ఉందో. ఒక రాక్షసుడు, ఈయన ఎవరో తెలీదు. తర్వాత ప్రమద గణాలతో శివయ్య కైలాసంలో, కానీ బాగుంది, చాలా బాగుంది చూడండి ప్రమద గణాలు.